First of all, Andriki, thank you so much. My um, reviews, my response, uh, my char character, ki and for the entire film, um, you've, you're making it reach to the entire audience in a very nice way. So, mi Andriki, first of all, thank you. And uh, first, Ninchi, Varalu character. Uh, మా అన్ని టీమ్కి చాలా ఫేవరెట్ అండ్ లైక్ ఎవ్రీబడి ఇన్ ద టీమ్ యూస్ టు ఆల్వేస్ లైక్ ప్యాంపర్ మీ వరాలు వరాలు అని సో ఐ వాజ్ సో హ్యాపీ దట్ అండ్ ఐ వాజ్ వెరీ ఎక్సైటెడ్ ఎలా ప్రేక్షకులు వరాలుని తీసుకుంటారని కానీ ఇప్పుడు ఆ క్రేజ్ చూస్తే నాకు ఐ ఐమ్ ఐమ్ సో ఓవర్వెల్మ్డ్ రెస్పాన్స్ చూసుకుని ఐఎమ్ సో సో థ్యాంక్ఫుల్ టు ద ఎంటైయర్ టీమ్ ఫర్ మేకింగ్ మీ అ పార్ట్ ఆఫ్ నాసామి రంగ అండ్ సంక్రాంతి రిలీజ్ ఇది నాకు ఫస్ట్ టైం సో ఈ క్రేజ్ ఈ ఈ రేజ్ ఎలా ఉంటుందో ఇది నాకు ఎక్స్పీరియన్స్ అయింది అండ్ టు స్కోర్ అ బిగ్ హిట్ ఆన్ సంక్రాంతి ఐ థింక్ ఐమ్ సో సో లక్కీ అండ్ గ్రేట్ఫుల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సార్ థ్యాంక్ యూ ఫర్ మేకింగ్ మీ యోర్ వరాలు Um, i think uh, for for a big star like him and to make a character shine like this i'm so so grateful and he always was there throughout and uh, helped me and supported me and i hope i'll always have your love and support uh, and when a director uh, for believing in me and making me part of uh, nasa miranga and making me varalu and uh, first film law uh, you already proved as a big Director and with big, with big hits. So, wishing you lots more of success. And uh, you've done a great job, and with all the characterization, the clarity, everything was so, so good. All the best to you, sir. And Naresh Garu, you have killed it. Uh, like, uh, even I was emotional. Uh, I, I had not seen his scenes, and I was so, so emotional uh, seeing looking at the scenes. You've done a great job. Thank you so much. అండ్ మన ప్రొడ్యూసర్స్ చిత్తూరి గారు అండ్ పవన్ గారు మీకు కంగ్రాచ్యులేషన్స్ ఈ పెద్ద హిట్కి అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ మేకింగ్ మే పార్ట్ ఆఫ్ దిస్ ఫిలం అండ్ శివ గారు ఇంతవరకు నన్ను ఇలా ఒక ట్రెడిషనల్ లుక్లో చూపించలేదు సో ఇది ఫస్ట్ టైం నన్ను ఇలా చూశారు మా కన్నడ ఆడియన్స్ కూడా చాలా లవ్ ఇచ్చేస్తున్నారు ఈ ఈ లుక్కి ఈ క్యారెక్టర్కి సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ మేకింగ్ మీ లుక్ సో గ్రేట్ ఆన్ స్క్రీన్ ఐ విల్ ఆల్వేస్ రిమెంబర్ యూ ఫర్ దాట్ అండ్ సార్ దుమ్ము దుకాన్ ఫుల్ దుమ్మేశారు థ్యాంక్ యూ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ సార్ యు హెవ్ డన్ గ్రేట్ జాబ్ సార్ అండ్ మీరందరూ ప్లీజ్ థియేటర్కి వెళ్ళి మూవీ చూడాలి ఒక మంచి కమర్షియల్ ఎంటర్టైనింగ్ ఆస్పెక్ట్స్ ఉన్న ఫిలిం మా కింగ్ది ఒక మంచి ఫిలిం సంక్రాంతికి వచ్చి వచ్చింది సో మీరందరూ మూవీ థియేటర్కి వెళ్ళి చూడాలి థ్యాంక్ యూ సో మచ్